ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా నర్సాపూర్లో బాల్క సుమన్ దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా డిసిసి అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, టీపీసీసీ రవీందర్ రెడ్డిలు దహనం చేశారు. వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఈ మధ్య బీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని తెలిపారు.
చేసిండు. మరి ఇక్కడ ఉన్నటువంటి సంపదను, ఇక్కడికి వచ్చినటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ అన్నింటినీ కూడా మన కళ్ళ ముందరనే సిద్దిపేటకు తరలిపోయినాయి. మరి ఇవన్నిటి మీద మనం గలమెత్తాల్సిన అవసరం ఉంది. నిన్ననే వేల వాహనాల్లో మేము నిన్న చలో సిద్దిపేట కార్యక్రమం దిగ్విజయంగా చేసి మైనంపల్లి హనుమంతరావు గారు ఒక ఖబర్దార్ అని చెప్పి ఒక హెచ్చరిక చేసి ఎక్కడ ఎవరికి అవినీతి టీఆర్ఎస్ నాయకుల ద్వారా జరిగినా ఎవరు బాధపడవలసిన అవసరం లేదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నర్సాపూర్లో కూడా అదే చెప్తున్నాం. ఈ రాబందులు, ఈ ఆంబోతులు మళ్ళీ అదే విధంగా ప్రయత్నం చేస్తే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు పోలీస్ వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థ కానీ, ఏ అధికారులు కానీ మీకు ఏ పని చేయకపోయినా ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కలిసి దాన్ని అడ్డుకుంటాం. మనం అందరం కూడా కలిసి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మనం పోరాడతాం. వీళ్ళ అక్రమాలన్నీ కూడా ఎక్కడికక్కడ నర్సాపూర్ పట్టణం అయితేనేమి, నర్సాపూర్ నియోజకవర్గంలో ఏ మూలకైనా కానీ ఎవడు అవినీతి చేసినా గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలు కూడా బయటకు తీసి.
కానీ కాంగ్రెస్ పార్టీ జోలికొచ్చినా, మా రేవంత్ అన్న జోలికొచ్చినా మీ నాలుకే కోస్తామని చెప్తున్నాం. తర్వాత ఈరోజు ఉగ్రవాదుల్లాగా అసలు తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అమ్మ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వకపోతే మీరు తర్వాత ఎక్కడ ఉండేవాళ్ళు? తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకవైపు నష్టపోతున్నా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బిడ్డలు అన్యాయంగా చనిపోతున్నారంటే అమ్మ చలించి తెలంగాణ ఇస్తే సిగ్గు లేకుండా ఈరోజు అవినీతి అక్రమాలకు పడిపడి రెండు పర్యాయాలు తర్వాత ఎలక్షన్ లో ఉన్న తర్వాత కూడా చెయ్యని అవినీతి లేని కాలంలో ఉండి కూడా తర్వాత అన్న రెమ్యాలు నెలకొల్పే వాళ్ళని వాళ్ళ తర్వాత ఇమ్మీడియట్ గా తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి తర్వాత ఎందుకంటే వారిని చట్ట పరిధిలో ప్రాసిక్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. అదొక ఉగ్రవాద పార్టీ లాగా టిఆర్ఎస్ రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు తర్వాత టిఆర్ఎస్ వాళ్ళు కొనసాగుతున్న అవినీతి పరులు ఈ రోజు ఉగ్రవాదుల్లాగా కొంతమందిని రెచ్చగొట్టే కార్యక్రమాలు రెండు నెలలుగా వస్తుంది, రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకోసానికే టిఆర్ఎస్ నాయకులు మేము సెకండ్ క్యాడర్ తో ఇబ్బంది లేదు మాకు, కొంతమంది పదవులు ఆశించి.
ఫ్రస్ట్రేషన్లో ఉండి మొన్న బాల్క సుమన్, ఎమ్మెల్సీ కవిత ఈరోజు ముఖ్యమంత్రి వర్యులుగా ఉంటే ఓర్చుకోలేక రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఇది బీఆర్ఎస్ పార్టీకి తగదు. బీఆర్ఎస్ పార్టీ అనేది వాళ్ళు మనస్తాపంతో పది సంవత్సరాలు అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన తర్వాత ఈరోజు మనస్తాపంతో వాళ్ళు ఏంటంటే అధికారం లేదు అనే దాంతో ఫ్రస్ట్రేషన్లో ఉండి ఈరోజు అలాంటి చర్యలకు పాల్పడము తప్పు తప్పని చెప్పి మేమందరము తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈరోజు బాల్క సుమన్ గారిపై మరియు కవిత గారిపై ఇద్దరిపైన నర్సాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వాళ్ళను తక్షణమే arrest.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.